రాష్ట్రవ్యాప్తంగా 144 సెక్షన్ అమలు, ఇవన్నీ మూసివేత. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాము. శనివారం సాయంత్రం 6 గంటల నుంచి 144 సెక్షన్ అమల్లో ఉంటుంది. చివరి 2 రోజులు కూడా చాలా తక్కువ మందితో ఇంటింటికి ప్రచారం చేసుకోవడానికి అనుమతి ఉంటుందని జిల్లా కలెక్టర్ అయితే చెప్పారు. అయితే పోలింగ్ కేంద్రాలకి 200 మీటర్ల పరిధిలో ఎవరూ కూడా ఎన్నికల ప్రచారం చేయకూడదని, అలా చేస్తే చట్టపరంగా చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ అన్ని పార్టీల నాయకుల్ని హెచ్చరించారు. అంటే ఇంకా ఈరోజు సాయంత్రం 6 గంటల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా 144 సెక్షన్ అయితే అమల్లో ఉండబోతోంది. ఇక ఓటు లేని వారు జిల్లా నుంచి వెళ్లిపోవాలని చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ సూచించారు. పోలింగ్కి ముందు 76 గంటల పాటు ప్రత్యేక చెక్పోస్టుల దగ్గర ప్రతి వాహనం తనిఖీలు చేస్తామని, పోలీసులు ఎన్నికల సిబ్బందికి ప్రజలు సహకరించాలని జిల్లా ఎస్పీ మణికంఠ మనవి చేశారు. ఓటు హక్కు లేకుండా జిల్లాలో ఎన్నికల ప్రచారం చేయడానికి వచ్చిన వాళ్ళు వెంటనే జిల్లా సరిహద్దులు దాటి వెళ్లిపోవాలని సూచించారు. ఇక మరోపక్క తెలంగాణ ప్రభుత్వం మందుబాబులకు షాక్ ఇచ్చింది. మండుటెండల్లో చల్లని బీరులు తాగుతూ ఉపశమనం పొందామనుకున్న మందుబాబులకు 48 గంటల పాటు రాష్ట్ర వ్యాప్తంగా మద్యం దుకాణాలు బంద్ చేస్తున్నట్లు తెలంగాణ ప్రభుత్వం ప్రకటించింది. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో 2 రోజుల పాటు మద్యం దుకాణాలు మూసివేస్తున్నట్లు ప్రకటించింది. ప్రశాంత వాతావరణంలో ఎన్నికలు జరగడం కోసం ప్రతిసారి ఎన్నికల సమయంలో నిర్ణయం తీసుకుంటారని పేర్కొంది. మే 11 శనివారం సాయంత్రం 6 గంటల నుంచి మే 13 సోమవారం సాయంత్రం 6 గంటల వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మద్యం దుకాణాలను మూసివేయాలని తెలంగాణ రాష్ట్ర ఎక్సైజ్ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇక మందు షాపులపై ఏపీ ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. దానికి సంబంధించిన అప్డేట్ అయితే రావాల్సి ఉంది. ఇక అప్పుడే కాకుండా జూన్ 4వ తేదీని కూడా మందుబాబులకు లిక్కర్ దొరకదని, మద్యం దుకాణాలు మళ్ళీ ఎన్నికల ఫలితాల రోజున కూడా మూసివేయబడతాయని చెప్పేసి రాష్ట్ర ఎక్సైజ్ శాఖ అయితే ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఎన్నికల ఫలితాల రోజున శంషాబాద్లో డ్యూటీ ఫ్రీ షాప్స్ మినహా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మద్యం దుకాణాలు, బార్ అండ్ రెస్టారెంట్లు అన్నీ కూడా మూసివేస్తున్నట్లయితే పేర్కొన్నారు.